बैठिए बैठिए, కూర్చో కూర్చో.
జిల్లా రంగారెడ్డి జిల్లా మనం మనం పెద్దన్న పాత్ర పోషించే అక్కరున్నది. మనం రేపు అదృష్టం ఎక్కడంటే మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో ఐదు పార్లమెంట్ సభ్యులు ఉంటే ఐదు పార్లమెంట్ స్థానాల్లో నాలుగు పార్లమెంట్ స్థానాల మీద ఇవాళ కాషాయ జెండా ఎగిరిన విషయం మనం మర్చిపోకండి. ఒక హైదరాబాద్ మీద అన్నింట్లో మెదక్ నుంచి ఒక మనకు భువనగిరిలో ఒక తప్పైంది ఒక ఒక కాన్స్టిట్యున్సీ, కానీ అదర్వైజ్ అన్నింట్లో మనం మనమే గెలిచినాం. ఒక మాటలో చెప్పాలంటే ఒక కోటి జనాభా ఉన్న వన్ బై ఫోర్త్ జనాభా ఉన్న తెలంగాణ గడ్డ మీద ఇవాళ మనం పతాక ఎగరవేసినాం. రాబోయే కాలంలో తప్పకుండా యావత్ తెలంగాణ గడ్డ మీద ఆస్కారం ఉన్నది. ఇప్పటికే చెప్పుకుంటారు, మొన్న మనకు వచ్చిన విజయం టెక్నికల్గా ఎనిమిది పార్లమెంట్ సీట్లు మాత్రమే కావచ్చు, కానీ ఇవాళ అధికార పార్టీకి మనకు ఉన్నటువంటి తేడా కేవలం నాలుగైదు శాతం మాత్రమే కాబట్టి ముప్పై ఆరు శాతం ఓట్లు సాధించి ఒక అజేయమైనటువంటి శక్తి అయినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మనందరూ రేపు రేపు తీరిక లేకుండా ఉంటుంది. మనకి ఎజెండా ఏది అక్కర్లేదు. ఇవాళ ఎజెండా ఆల్రెడీ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే మేనిఫెస్టో రూపంలో ఎన్నికల ముందు ఏదో చెప్పిందో అదే మన ఎజెండాగా ఉంటుంది. ఇప్పటికే ఎనిమిది నెలలు దాటిపోయింది. ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ చూస్తాం. తప్పకుండా తెలంగాణ ప్రజానీకానికి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, ఏ హామీలు ఇచ్చారో ఆ హామీల మీద యుద్ధ భేరి మోగించే శక్తి సత్తా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇవాళ డెఫినెట్గా ఆ దిశగా అమలు చేద్దామని చెప్పి మనం చేస్తూ, కాలాతీతమైంది కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తా, నేను కొత్త కాదు, నా మాట కొత్త కాదు కాబట్టి మళ్ళీ మళ్ళీ కలుసుకుందామని చెప్పి మనం చేస్తూ మీ అందరి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవుస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే.